నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలం వట్టికోడు గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి 23వ బ్రహ్మోత్సవాలు ఈ నెల 5వ తేదీన శనివారం నుంచి ప్రారంభమయ్యాయి. శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థాన సన్నిధిలో ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి.
శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థాన సన్నిధిలో ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఏప్రిల్ 5వ తేదీ శనివారం ఉదయం 8 గంటలకు స్వామివారి మేలుకొలుపు, గణపతి నవగ్రహారాధన, అభిషేకం, అఖండ దీపారాధన జరిగింది. అదేవిధంగా అదే రోజు సాయంత్రం 6 గంటలకు ఘటిక స్థాపన, గణపతి హోమము మరియు తీర్థ ప్రసాద వితరణ జరిగింది. అదేవిధంగా ఏప్రిల్ 6వ తేదీన ఆదివారం ఉదయం 9:45 శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. అందువల్ల గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో సాంప్రదాయ దుస్తులు ధరించి కళ్యాణంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ధర్మకర్తలు మరియు దేవాలయ కమిటీ మరియు భక్త బృందం కోరారు. ఇదిలా ఉండగా ఈ కార్యక్రమం కేసాని వీరారెడ్డి సముద్రమ్మ గారులచే ప్రారంభించబడి 22 సంవత్సరాలు కావడం విశేషం. ఈ సందర్భంగా కార్యక్రమంలో ఆలయ పురోహితులు వేమవరపు వెంకటరమణ శర్మ, మునుగోడు నియోజకవర్గం బ్రాహ్మణ సంఘం కోశాధికారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. స్వామివారి కళ్యాణంలో పాల్గొనే భక్తులు ఎటువంటి రుసుములు చెల్లించిన అవసరం లేదని ధర్మకర్తలు తెలిపారు. గ్రామస్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని నిర్వాహకులు కోరారు. ఇందుకోసం ధర్మకర్తలు, దేవాలయ కమిటీ మరియు భక్త బృందం ఉత్సవాల నిర్వహణకు సంబంధించి అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు.